ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిఠాపురంలో గెలుపు ఓ రేంజ్ లో ఉండాలని ఆ నియోజకవర్గం నుంచి వచ్చిన జనసేన నేతలకు సూచించారు Pawan Kalyan. లక్ష మెజార్టీతో పార్టీ గెలవాలని ఆకాంక్షించారు. ఏపీ దశ దిశ మార్చేందుకు పిఠాపురం నుంచి అడుగులు పడాలని, జనసేన పోటీ చేస్తున్న 21 అసెంబ్లీ, 2 లోక్సభ సీట్లు గెలిచి తీరాలని టార్గెట్ పెట్టేశారు. ఈ ఫీట్ సాధిస్తే దేశం మొత్తం ఏపీ వైపు చూసేలా చేస్తానన్నారు. మంగళగిరి జనసేన పార్టీ ఆఫీసులో పిఠాపురం నుంచి వచ్చిన జన సైనికులకు పరిచయం చేసుకున్నారు.
పిఠాపురం సీటు కొట్టి చూపించాలి, 20 సీట్లు ఎమ్మెల్యే సీట్లు కొట్టి చూపించాలి, కాకినాడ ఎంపీ సీటు కొట్టి చూపించాలి, బందర్ సీటు కొట్టి చూపించాలి. మూలాలు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడి నుంచి పిఠాపురం నుంచి మొదలు పెడతాం, అన్నీ జయించుకుంటూ వెళ్దాం. గెలవడాలు కాదు, లక్ష మెజారిటీ అని చెప్పండి, లక్ష మెజారిటీ కాకినాడ.
ఇదే సమావేశంలో కాకినాడ అభ్యర్థి పేరును కూడా ప్రకటించారు Pawan Kalyan. పిఠాపురం సీటును తన కోసం త్యాగం చేసిన పార్టీ ఇన్ఛార్జ్ ఉదయ్ ను కాకినాడ ఎంపీ అభ్యర్థిగా తేల్చేశారు. అయితే ఇక్కడ ఒక చిన్న మెలిక పెట్టారు. మోదీ, అమిత్ షాలు తనను ఎంపీగా పోటీ చేయాలని ఒత్తిడి తెస్తే మాత్రం ఉదయ్ తాను నియోజకవర్గాలను మార్చుకుంటామని సంచలన ప్రకటన చేశారు Pawan Kalyan.
నేను రెండు నిర్ణయించుకున్నా. కేంద్ర నాయకత్వం రెండు అడిగారు నన్ను, నువ్వు ఎమ్మెల్యేగాను పోటీ చేయాలి, ఎంపీగాను పోటీ చేయాలని. నాకైతే ఎమ్మెల్యేగానే చేయాలని ఉంది. రాష్ట్రానికి ముందు పనిచేసి తర్వాత దేశం కోసం ఆలోచిస్తాను. కానీ ఎంపీ జనసేనదే. ఉదయ్ నా కోసం ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఉదయ్ని ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తాను. భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తాను, ఒకవేళ మోదీ గారు అడిగితే, అమిత్ షా గారు అడిగితే నేను ఎంపీకి వెళ్ళాలంటే మా ఉదయ్ని అడిగి స్వాప్ చేసుకుంటాం ఇద్దరం. ఈ రోజున మీకు అందరికీ ఇది మాట ఇస్తున్నాను, పిఠాపురం ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, కాకినాడ ఎంపీగా.
పిఠాపురంలో గెలుపు ఓ రేంజ్ లో ఉండాలని ఆ నియోజకవర్గం నుంచి వచ్చిన జనసేన నేతలకు సూచించారు Pawan Kalyan. అయితే లక్ష మెజారిటీతో పార్టీ గెలవాలని ఆయన ఆకాంక్షించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. ఎస్ రాజేష్, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా Pawan Kalyan ఇక్కడ పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేస్తున్నారన్న ఆలోచన కూడా వస్తుంది. ఎందుకంటే గతంలో అటు కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారని ప్రకటించారు, ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే అంటున్నారు, మళ్ళీ దాన్ని స్వాప్ అంటున్నారు. ఏంటి అసలు ఇంత కన్ఫ్యూజన్ ఏంటి? దీనికి సంబంధించిన డీటెయిల్స్.
Thank you Sunitha. ఏవైతే మంగళగిరిలో సంబంధించి పిఠాపురం నియోజకవర్గం సంబంధించి వైసీపీ పార్టీ సంబంధించి జనసేన పార్టీలోకి భారీగా అయితే చేరారు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే జనసేన అధినేత Pawan Kalyan మంగళగిరి సాక్షిగా మాట్లాడుతూ ఆయన వైసీపీ వ్యతిరేక ఓట్లు చేరలేమనంటే అప్పుడు చాలా మంది నన్ను చూసి నవ్వుకున్నారని, అలాగే పిఠాపురం నియోజకవర్గం మోడల్ నియోజకవర్గ చేస్తానని, తాను అభిమానం ఏవైతే ఉందో పిఠాపురంలో పెడతానని, అలాగే జాబ్ క్యాలెండర్ సంబంధించి ఎవరైతే ఉద్యోగ యువత ఎవరైతే వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే తన ట్రస్ట్ ద్వారా తీసుకొచ్చి ఆ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి ఏవైతే మంగళగిరిలో వారు చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే వారు అంటే గతంలో చూసుకుంటే అంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఏవైతే ఒక పక్క గాజువాక అని, ఒక పక్క తిరుపతి అని, ఒక పక్క భీమవరం, అలాగే పలు చోట్ల ఎవరైతే జనసేన Pawan Kalyan నిలబడదని చెప్పి ప్రచారం జరిగింది. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే గత వారం రోజుల క్రితం ఏవైతే పులి స్టాప్ అని చెప్పుకోవచ్చు. అయితే పులి స్టాప్ సంబంధించి ఏవైతే అంటే మంగళగిరి సాక్షిగా ఆయన పిఠాపురం ఏవైతే శ్రీపాద వల్లభ సాక్షిగా కుక్కుటేశ్వర స్వామి సాక్షిగా నేను పిఠాపురం నియోజకవర్గంలో నిలబడతానని చెప్పి వారు వారం రోజుల క్రితం చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు చూసుకుంటే మంగళగిరిలో ఏవైతే మీటింగ్ సంబంధించి చూసుకుంటే వారైతే దీనికి అంటే పిఠాపురం సంబంధించి నేను అభ్యర్థిగా ఉంటాను. మరో పక్క చూసుకుంటే ఏవైతే కేంద్రం నుంచి అమిత్ షా గాని మోడీ వారైతే నన్ను కాకినాడ ఎంపీకి నిలబడుతున్నారని చెప్పి మరో మాట చెప్పడం జరిగింది. అంటే నేను అంటే ఉదయ్ అంటే నేనైతే ఎవరైతే తంగెళ్ళ Uday Srinivas ప్రస్తుతం ఆయన పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన ఇన్ఛార్జిగా అయితే ప్రస్తుతం ఉన్నారు. అంటే ఆయనతో అంటే వారు అంటే ఏవైతే సంబంధించి పిఠాపురం నియోజకవర్గం వారా లేక నేను ఏమన్నా కాకినాడ సిటీకి అంటే కాకినాడ ఎంపీకి నిలబడతానా అని చెప్పి ఒక జనసేన నేతలు అయితే ఒక ఆలోచన తగ్గ అంశంలో అయితే ఆయన మాట్లాడడం జరిగింది.
ఎస్ రాజేష్, ఇక్కడ ప్రధానంగా మరో ప్రశ్న కూడా తలెత్తుతుంది.
అయితే
ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ అటు ప్రత్యర్థి పార్టీలు కూడా అంటూ ఉన్నాయి, Pawan Kalyan కి ఒక క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్ లో ఉన్నారంటూ కూడా సీట్ల పంపకాల విషయంలో కూడా రకరకాలుగా మాట్లాడారు. మరి ఇలాంటి టైంలో ఆ ఎంపీ కాకినాడ ఎంపీ సీటు విషయంలో కూడా ఆల్రెడీ అమిత్ షానే ఒప్పించారు Pawan Kalyan ని, ఆయన ద్వారానే ఆయన ఒప్పుకోవడం జరిగింది, ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు స్వాప్ అంటున్నారంటే Pawan Kalyan కన్ఫ్యూజన్ లో ఉన్నారనుకోని ప్రజలు కూడా ఆ రకంగా ఆలోచించే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు అంటే వీరు ఏవైతే మంగళగిరిలో మాట్లాడారో ఆ మాటలు చూస్తుంటే ఓ పక్క ఏవైతే వైసీపీ నేతలు అంటే వారు మాట్లాడిన మాటలకి నిజాలు చేసుకునే విధంగా అయితే మాట్లాడిన మాటలు కనిపిస్తున్నాయి. అంటే ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి జనసేన అధినేత Pawan Kalyan ఓ పక్కేమో 1,00,000 మెజార్టీతో గెలుపొందాలని ఓ పక్క చెప్తారు. మరో పక్క చూస్తే ఏవైతే నేను ఎంపీగా గాని కాకినాడ ఎంపీగా గాని మరో పక్క పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ప్రస్తుతం తంగెళ్ళ Uday Srinivas నిలబడే అవకాశం ఉంది, లేక ఏమైనా ఎంపీగా నిలబడే అవకాశం చెప్పి జనాల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా ఈ రోజు మంగళగిరి సభ జరిగింది చెప్పుకోవచ్చు. అదే ప్రధానంగా చూసుకుంటే
రాజేష్, ఇప్పుడు జనాలే కాకుండా జన సైనికులు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారా Pawan Kalyan విషయంలో?
అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు జనసేన అధినేత Pawan Kalyan మంగళగిరి సమావేశం అనంతరం అంటే ప్రస్తుతం ఏవైతే జనసేన నేతలు జన సైనికులు ఒక ఆలోచనలో పడ్డారు. అంటే ఇప్పుడు దాకా Pawan Kalyan ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఆయన నిలబడతారు, ఆయన అభ్యర్థిగా ఉంటారు, ఆయనకి లక్ష మెజార్టీ పైన ఓట్ల పై నగ్గించాలని చెప్పి ఇప్పుడు దాకా పిఠాపురం నియోజకవర్గం కానీ లేక కాకినాడ జిల్లాలో ఉన్న ప్రజానికం కానీ వారందరూ ఆలోచించే అంశంలో ప్రస్తుతం దీనికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో కూడా గత 4 రోజుల క్రితం కూడా ఏవైతే టీడీపీకి సంబంధించి టీడీపీ అక్కడ ఎవరైతే టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ వారి సమావేశం కూడా నిర్వహించడం జరిగింది.
Right.
అయితే ఈయన రెబల్ గా వేస్తానని చెప్పడం జరిగింది. అలాగే అక్కడ టీడీపీకి సంబంధించి అక్కడ ఉన్న ఒక్కసారిగా జనసేన అధినేత Pawan Kalyan నేను నిలబడతానని చెప్పడంతో అక్కడ టీడీపీకి సంబంధించి అక్కడ చంద్రబాబు అలాగే లోకేష్ ఏవైతే ఫ్లెక్స్లు ఉన్న ఫ్లెక్స్లు దగ్ధం కూడా జరిగింది. అయితే ఒక్కసారిగా చంద్రబాబు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎస్వీఎస్ఎన్ వర్మతో మాట్లాడడం జరిగింది. ఆ మాటల అనంతరం వారికి క్షత్రియ క్యాడర్ నుంచి ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పడంతో వారు శాంతిపడి ఎవరైతే జనసేన Pawan Kalyan నిలబడితే నేను సపోర్ట్ చేస్తానని చెప్పి ఎస్వీఎస్ఎన్ వర్మ కూడా చెప్పడం జరిగింది.
Right.
అయితే గతంలో కూడా ఈ సభా సమావేశంలో కూడా ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా ఉన్న ఎవరైతే తంగెళ్ల Uday Srinivas కి అలాగే ఎస్వీఎస్ఎన్ వర్మకి గతంలో మీ పార్టీ అంటే మీ పార్టీ అని చెప్పి ఇద్దరి మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకున్న పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే గతంలో అంటే మీ పార్టీ అధినేత 2 చోట్ల నిలబడ్డారు, నెగ్గే పరిస్థితి లేదని చెప్పి గతంలో కూడా ఎస్వీఎస్ఎన్ వర్మ కూడా కామెంట్ జరిగింది.
Okay Rajesh.
అయితే ఈ రోజు చూసుకుంటే మంగళగిరిలో చూసుకుంటే 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎవరైతే ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్, పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్న వంగ గీత మన ప్రజారాజ్యం పార్టీలో 2009లో ఆవిడ నిలబడ్డారు. ఆమె మన ఇంట్లో మనిషే, ఆమె జనసేనలోకి వచ్చే అవకాశం చెప్పి మరో పక్క చెప్పే అవకాశం ఉంది. మరో పక్క ఈ రోజు మంగళగిరిలో Pawan Kalyan చెప్పడం జరిగింది.
Right.
మరో పక్క చూసుకుంటే ఎవరైతే ప్రస్తుతం వైసీపీ ఎంపీగా ఉన్న చలమలశెట్టి సునీల్ కూడా ఆయన 2009లో మన ప్రజారాజ్యం పార్టీలో వారు కూడా మన పార్టీ అంటున్నారు, కానీ వారు తప్పుడు స్టెప్పులు వేశారని చెప్పి మరో పక్ష చెప్పడం జరిగింది. అంటే ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎవరైతే జనసేన అధినేత Pawan Kalyan ఈ రోజు జరిగిన మంగళగిరి మీటింగ్ లో అంటే ఆయనలోనే ఆయన క్లారిటీ లేదు, అంటే ఆయన ప్రస్తుతం పక్క ఎంపీ అన్నారు, మరో పక్క పిఠాపురం అభ్యర్థి అన్నారు. అంటే జనాల్ని కన్ఫ్యూజ్ చేసే దిశగా అయితే ఆయన ఈ రోజు మాట్లాడడం జరిగింది చెప్పి ఓ పక్క జనసేన నాయకులు జన సైనికులు గుసగుసలాడుకున్న పరిస్థితి కనబడింది. దీన్ని అంటే వైసీపీకి సంబంధించి వైసీపీ నేతలు అలాగే వైసీపీకి సంబంధించి ముఖ్య నేతలు కూడా దీన్ని క్యాష్ చేసుకునే పరిస్థితి కనబడింది.
Right Rajesh.
అంటే ముఖ్యంగా పిఠా